నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అమ్మాయిల యొక్క ప్రైవేటు వీడియోలను సేకరించి బెదిరింపులకు పాల్పడుతూ ఉన్న విషయంలో ఆంధ్రప్రదేశ్లోని గుంటూరుకు చెందిన రావి మస్తాన్ సాయిని హైదరాబాదు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అమ్మాయిలు, పెళ్ళైన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాదక ద్రవ్యాలు ఇచ్చి లైంగిక వాంఛ తీర్చుకుంటూ వీడియోలు చిత్రీకరిస్తూ ఉన్నాడని చెప్పేసి విజయవాడకు చెందిన మన్నేపల్లి లావణ్య ముప్పై రెండు సంవత్సరాలు ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు నర్సింగ్ ఠాణాలో నర్సింగ్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదయ్యింది. దాదాపు ఎనభైకి పైగా ప్రైవేటు వీడియోలు, ఫోటోలున్న ఒక హార్డ్ డిస్క్ ను సైతం ఆమె పోలీసులకు అందజేశారు. దాంతో సోమవారం మస్తాన్ సాయితో పాటు యూట్యూబర్ కాజాను అరెస్టు చేశారు. మస్తాన్ సాయి గతంలో హైదరాబాద్, విజయవాడలో నమోదైన మాదక ద్రవ్యాల కేసులలో నిందితుడు. సినీ నటుడు రాజ్ తరుణ్ తనను పెళ్లి పేరిట మోసగించాడని లావణ్య గతంలో నర్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ వివాదంలో మస్తాన్ సాయి వ్యవహారం బయటికి వచ్చింది. లావణ్య సైతం రెండు మాదక ద్రవ్యాల కేసుల్లో నిందితురాలు. మస్తాన్ సాయి బీటెక్ చదివి హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. అతనికి ఉనిత్ రెడ్డి అనే స్నేహితుడు రెండు వేల ఇరవై రెండులో పరిచయమయ్యాడు. అమ్మాయిలు, పెళ్ళైన మహిళలు ఎవరైతే ఉన్నారో వారిని లక్ష్యం చేసుకుని వాళ్ళ యొక్క ఫోన్లనైతే హ్యాక్ చేసేవాడు. గూగుల్, ఐక్లౌడ్లోని వారి వ్యక్తిగత చిత్రాలను సేకరించి బెదిరింపులకు పాల్పడతాడు. బాధితులకు మాదక ద్రవ్యాలు ఇచ్చి లైంగిక వాంఛ తీర్చుకుంటాడు. వీడియోలను చిత్రీకరించి హార్డ్ డిస్క్ లో దాచేసేవాడు. గతంలో మాదక ద్రవ్యాల కేసులో అరెస్ట్ అయిన వరలక్ష్మి టిఫిన్ సెంటర్ యజమాని ప్రభాకర్ రెడ్డి ఫోన్ను కూడా హ్యాక్ చేసి వీడియోలు సేకరించాడు. నటుడు నిఖిల్ ఫోన్లోని ప్రైవేటు పార్టీ వీడియోలు సైతం మస్తాన్ హార్డ్ డిస్క్ లో ఉన్నాయి. మస్తాన్ సాయి నాకు తెలియకుండానే నా యొక్క వ్యక్తిగత వీడియోలు తీశాడు. వీటి గురించి ప్రశ్నిస్తే లైంగిక దాడికి పాల్పడ్డాడు. దీనిపై గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదయ్యింది. మస్తాన్ సాయి అరాచకాలు ఉన్న హార్డ్ డిస్క్ ను గత ఏడాది నవంబర్ లో నేను తీసుకున్నా. దాంతో మా ఇంట్లోకి చొరబడి నా పైన దాడి చేశాడు. అలాగే నన్ను చంపివేసి నీ దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ తీసుకుంటానని చెప్పి నన్ను బెదిరించేవాడని చెప్పేసి లావణ్య తన యొక్క ఫిర్యాదులో పేర్కొంది. ఈ ఫిర్యాదు మేరకు పోలీసులు హత్యాయత్నం, మహిళల ప్రైవేటు వీడియోల చిత్రీకరణ, ఇంట్లోకి బలవంతంగా ప్రవేశించి దాడి చేయడం వంటి తదితర సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అతన్ని అరెస్టు చేయడం జరిగింది. కాబట్టి అమ్మాయిలు కానీ మహిళలు కానీ ఇటువంటి వాళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో కొన్ని లూప్స్ ను, కొన్ని లొసుగులనైతే వాళ్ళు అడ్డు పెట్టుకొని కొంతమంది ఫోన్లు హ్యాక్ చేసి ఇలా మహిళల యొక్క, అమ్మాయిల యొక్క ప్రైవేటు ఫోటోలు మరియు వీడియోలు తీసుకొని వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు. ఇటువంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.